హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అద్భుతాన్ని. నేను మీకు ఒక చిన్న స్టోరీ చెప్పబోతున్నాను. భీముడు చాలా భోజనం చేసేవాడు. హస్తినాపురంలో ఉన్న కిచెన్లో వండిన ఫుడ్ మొత్తం భీముడే తినేవాడు. ఎంత తిన్నా తనకు ఆకలి వేస్తూనే ఉంటుంది. అప్పుడు పని మనుషులు కుంతీదేవి దగ్గరికి వెళ్ళి, అమ్మ భీముడు ఇంకా ఆపట్లేదు అని అంటే, కుంతీదేవి ఒక లడ్డు తెచ్చి భీముడికి ఇస్తే భీముడు అప్పుడు ఆపుతాడు. ఒకసారి అగ్ని ప్రమాదం అవుతే కుంతీదేవిని, ద్రౌపదిని, ధర్మరాజుని, అర్జునుడిని, నకులుడిని, సహదేవుడిని భుజాలపైన మోసుకు వెళ్ళి ఈ ఆరుగురిని కాపాడాడు భీముడు. భీముడు ఎంత తింటాడో అంత బలంగా ఉంటాడు. Bye friends.